telugu ugadhi పండగ శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వీరి యొక్క ఆదాయ వ్యయాలు చాలా ఆదాయం గణనీయంగా పెరిగిపోయింది. పదకొండు రూపాయలు సంపాదిస్తే కేవలం రెండు రూపాయలే ఖర్చు అవుతున్నాయి అంటే తొమ్మిది రూపాయలు మిగిలబోతున్నాయి. స్థిరాస్తులు, చరాస్తులు, షేర్లు, బంగ్లాలు అన్నింటా విజయం, ధనపరమైనటువంటి యోగం సింహరాశి వారి సొంతం కాబోతుంది. అదే కాకుండా రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు, ఎలక్షన్స్లలో కానీ పోటీతత్వంలో కానీ అన్నింటా మీ చూపుకు, మీ మాటకు, మీ చేతలకు తిరుగులేదు అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా రాజు రవి భగవానుడు, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, గ్రామపాలకుడు, రాష్ట్రాధిపతి, పశునాయకుడు, రత్నాధిపతి, శుభాధిపతి కూడా రవే కారణం వలన గత పద్దెనిమిది సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తూ ఉండబడినటువంటి ఏ సమయం కోసం